హాయ్.
పవన్ కళ్యాణ్ గారు మూడో భార్య అంటే Anna Lezhneva క్రిస్టియన్ కదా, ఆవిడ తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి మొక్కు చెల్లించి గుండు గీయించుకున్నారు.
ఆ! తెలుసండి.
ఏంటి ఎలా అనిపించింది మీకు? అంటే
గ్రేట్ గదండీ.
ఆ, ఆ,
క్రిస్టియన్ అయ్యుండి తిరుపతి కాడికెళ్ళి గుండు కొట్టించుకోవడం అంటే అది గ్రేట్ విషయమే గదండీ.
ఉమ్, ఆ,
ఇప్పుడు ఎందుకు అంతెందుకు క్రిస్టియన్‌లల్ల వాళ్ళు వీళ్ళేంది అంటే కొందరు ఏం చేస్తారంటే వీళ్ళు క్రిస్టియన్ గదా! వీళ్ళు హిందూస్ గదా! అని కొందరు డివైడ్ జేస్తారు.
ఉమ్,
కానీ ఆమె అట్లా కాదు.
ఉమ్,
ఆమెకు అందరి దేవుళ్ళంటే ఇష్టము.
ఉమ్,
ఇగ ఒక్క దేవుళ్ళనే ఇష్టం అనేది ఏమి ఉండదు.
ఉమ్,
అందరి దేవుళ్ళనే ఇష్టం ఉంటది. ఇగ అట్లా అని జెప్పేసి కొడుకును ఏందంటే కొద్దిగా ఆ ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం వల్ల కొద్దిగా దేవుడే బతికిచ్చిండు.
ఉమ్,
దేవుడు బతికియడం వల్ల దేవుడా నీ దగ్గరికి వస్తా అని జెప్పేసి మొక్కుకుంది కాబట్టి వెంకటేశ్వర స్వామి దగ్గరికెళ్ళిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. సో అంటే పవన్ కళ్యాణ్ గారే ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటారు, ఈవిడ కూడా ట్రెండ్ సెట్ చేసింది అనుకోవచ్చా? <chuckles> ఆ, ఆ,
100% అనుకోవచ్చండి. అయ్యా! ఇంకా ఈమెను చూసి నేర్చుకోవాలండి మనము.
ఆ,
మనం నేర్చుకోవాలి ఇంకా ఈమె దగ్గర నుండి. ఈ మేడం దగ్గర నుండి ఇంకా మనం చూసి నేర్చుకోవాలి.
ఉమ్,
కొందరైతే ఉంటారులెండి ఇంగ వాళ్ళ గురించి చెప్పి సుధా వేస్టు.
ఉమ్,
ఆహ్, ఏ ఈ ఇప్పుడు నేను క్రిస్టియన్ నేను ఎందుకు దేవుని ఏం కొడతారా? తిడతారా అండి?
ఉమ్, ఉమ్, ఆ,
అందరి దేవుళ్ళు ఒకటే గదా! సాయిబాబానే చెప్పిండు. అట్లా అన్నప్పుడు నువ్వేంది? ఆ మతమేంది? కులాలేంది? నాకు అర్థం కాదు.
ఉమ్,
అందరి దేవుళ్ళు ఒకటే అన్నప్పుడు ఒకటే అండి.
ఉమ్,
ఇప్పుడు అంతెందుకు మన ఈమె పేరేం పేరు? ఒక లేడీ ఉందండి. మొన్ననే రీసెంట్‌గా నా ముంగటనే జరిగిందది. ఇప్పుడు ఒక క్రిస్టియను, ఈడ హిందూ ఉన్నాడు. వీళ్ళిద్దరు ఏందంటే మాట్లాడుకుంటుంటే వాళ్ళ మమ్మొచ్చి తిట్టింది. ఏ ఆయన క్రిస్టియన్ సారీ ఆయన హిందువు గదా! నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటే, మతాలేమున్నాయండి నాకు అర్థం కాదు. నాకు సుర్రుమని కోపం వచ్చింది అక్కడనే.
ఉమ్,
కోపం ఉత్తగా రాదు నాకు.
ఉమ్,
మతాలను ఇగ మతాలను ఏం చేస్తున్నాయండి మతాలు?
ఉమ్, ఉమ్,
ఈరోజు ఏం కాపాడతలేవు మనల్ని. మనుషులే. నువ్వు చచ్చింది నలుగురు ఉండాలా నీకు.
ఉమ్,
సచ్చినప్పుడు సుధా ఓ నలుగురు ఉండాలా.
ఉమ్,
నువ్వు నలుగురు లేనిది ఆడ ఏంది, ఈడు హిందూ, ఆడు క్రిస్టియను, ఆయన ముస్లిము, ఈయన ఇంకో వేరే ఎక్సెట్రా. ఎందుకండి ఇవన్నీ?
ఉమ్,
ఒక నలుగురు ఉంటే నువ్వు హిందువు అని చూడరు, ఏమని చూడరు. అంతెందుకు మొన్న ఇన్‌స్టాగ్రామ్‌లో చూసా. అంజన్న స్వామి మాలేసుకొని మసీదుకెళ్ళాడు.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళు అట్లా అనలేదే? ఒక ముస్లిం ఆయననే ఆయన తోసేస్తున్నప్పుడు నువ్వు కూర్చో ఏం కాదు నువ్వు తిను అని చెప్పేసి వాళ్ళే చెప్పారు.
ఉమ్,
వాళ్ళకి అసొంటి ఏం పట్టింపు లేవు.
ఉమ్,
మరి ఏందో మరి వీళ్ళకు వీళ్ళకు ఏముందో తెలవదు కానీ ఇక వీళ్ళు ఆయమని చూసి అయితే 100% అయితే బుద్ధి తెచ్చుకోవాలి.
ఉమ్. చాలా శ్రద్ధగా అన్నదానం కూడా చేసింది ఆవిడ. అది.
అమ్మ గ్రేట్ అదే అంటున్నా కదా!
ఆ, ఆ,
ఆయమని చూసి నేర్చుకోవాలి మనం ఇంకా. మనం ఇంకా దిగజారుతున్నాం గానీ ఆయమని చూసి ఇంకా నేర్చుకోవాలి మనం.
ఉమ్.
బెటర్.
అదే వాళ్ళ మెగా ఫ్యామిలీలో రామ్ చరణ్ కూడా ఒకసారి మాలలో ఉండి మసీదుకి వెళ్ళాడు. అది కూడా ఏ,
ఆ! అదొకటి. అది ఏందంటే బ్యాడ్‌గా ప్రూవ్ చేసిర్రు.
ఉమ్,
కానీ దాంట్లో ఏమొచ్చిందండి?
హ్మ్.
వాళ్ళకు అవార్డులు ఏమన్నా ఇచ్చిర్రా? ప్రైజులు ఏమన్నా ఇచ్చిర్రా?
హ్మ్.
<chuckles> డబ్బులు ఏమన్నా ఇచ్చిర్రా? ఏమి ఇయ్యలేదు.
ఆ!
ఎందుకు సాగదీయడం తప్ప ఏముండదు ఆడ.
అంటే ఇది కొంతమంది సృష్టించేదే తప్ప దేవుళ్ళైతే ఏమి అబ్జెక్షన్ ఎవరొచ్చినా సరే హ్మ్.
అంతే. అయ్యయ్యో! అందరూ ఒకటే అండి.
హ్మ్.
అందరి దేవుళ్ళు ఒకటే.
హ్మ్.
అందరు కలిసి పైనే ఉంటారు కానీ, మరే నువ్వు మతం ఆ మతం పోవద్దురా, నువ్వు ఈ మతం పోవద్దురా అని ఎవ్వడేం చెప్పడండి.
హ్మ్. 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 ఆచారాలు పాటిస్తూ ఏం చేసినా దేవుడు యాక్సెప్ట్ చేస్తారు.
అది దేవుడు అవును.
హ్మ్.
100% అది.
హ్మ్. అంటే ఏదో ఎలా వరన గౌరవిస్తారండి.
100% అది.
సో, ఈ ఇన్సిడెంట్ వల్ల మీకు బాగా నచ్చిందంటారా? Anna Lezhneva పవన్ కళ్యాణ్ గారు?
నాకైతే నిజంగా నాకైతే అసలు మైండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలుకు చూడంగానే నాకింకా మాటలు రాలేదు.
హ్మ్. హ్మ్.
అరే! ఈ దేవతరా అనుకున్నాను. నేనైతే దేవతని అనుకున్నాను.
హ్మ్.
ఎందుకంటే ఓ క్రిస్టియన్ వచ్చి ఇదంతా చేయడం అంటే ఇంక అది ఎంతవరకు
హ్మ్. సో, అంటే కనిపించిన చర్చికి, మసీదుకి, గుడికి కూడా ఎళ్ళొచ్చు.
ఎక్కడికన్నా వెళ్ళొచ్చండి. Not allowed అని బోర్డు అయితే పెట్టట్లేదు కదా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
Not allowed అని బోర్డు అయితే ఏం పెట్టట్లేదు కదా!
హ్మ్.
పొమ్మనే చెప్తున్నారు.
హ్మ్.
ఎవరు నువ్వు మా దగ్గరికి రావద్దు, నేను మీ దగ్గరికి పోవద్దని ఎవడేమ. సరే అంతెందుకండి, ఇప్పుడు ఏదన్నా జ్వరం వచ్చినా ఏదన్నా వచ్చినా మసీదుకి ఎందుకు పోతున్నారండి?
హ్మ్. తావీదు కట్టించుకుంటారు కదా!
హిందూ గుడికని తాయితీ ఎందుకు కట్టించుకుంటారు?
ఆ!
అవసరం లేదు కదా!
అవును.
మరి అట్లా అన్నప్పుడు అందరి దేవుళ్ళు ఒకటే అండి.
హ్మ్.
ఎందుకు కొందరు ఏందంటే విడదీసి కొడతారు. వీళ్ళ దేవుడు ఏం పవర్ ఉంటుంది, వీళ్ళ దేవుడు ఏం పవర్ ఉంటుంది. అందరి దేవుళ్ళు ఒకటే అండి. వాళ్ళ దేవుడు వీళ్ళ దేవుడు అని ఏమి ఉండదు.
హ్మ్.
అందరి దేవుళ్ళు అనేది ఒకటే.
ఓకే అండి. Thank you.
Hi.
Next తీసుకో.
హ్మ్.